తిరుపతి జిల్లా ప్రగతి సేవా సంస్థ గూడూరు 2024 జనవరి 12వ తేదీ మన సంస్థ 4వ వార్షికోత్సవం సందర్భంగా జనవరి 2వ తేదీ నుంచి 12వ తేదీ వరకు ప్రగతి వారోత్సవాలు ఘనంగా నిర్వహించబడును.
ఈ వారోత్సవాల్లో భాగంగా ఈ నెల జనవరి 2వ తేదీన మంగళవారం ఉదయం 10:30 గూడూరులో బాలాజీ నగర్లోని ప్రగతి ఆఫీస్ నందు మన కుటుంబ సభ్యుడైన వాకాటి రామ్మోహన్ రావు గారి కుమార్తె జాహ్నవి పుట్టినరోజు సందర్భంగా 50 మందికి చీరలను ముఖ్య అతిథిగా హాజరైన Rotary Club assistant governor doctor Mayuri Shyam Yadav గారి చేతుల మీదుగా బహుకరించడం జరిగింది. అధ్యక్షుడు కడివేటి చంద్రశేఖర్, కార్యవర్గ సభ్యులు Vemareddy Surendranath Reddy, Sri Chaitanya school principal Srinivasulu, granite Prabhakar, KRM Prabhakar, retired SI Vasha Pramod, Sivakumar Reddy తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు అంటే రేపు 12వ తేదీ వార్షికోత్సవం సందర్భంగా, అంటే 4 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఈ రోజు నుంచి 2వ తేదీ నుంచి వారోత్సవాలు, ప్రగతి వారోత్సవాలు స్టార్ట్ అయినాయి. ఎందుకంటే ఈ ఒక 12 రోజులు అనేక రకాల కార్యక్రమాలు ప్రతిరోజు ఉంటాయి. దీన్ని అందరూ చక్కగా వినియోగించుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ ప్రగతి సేవా సంస్థకి సహాయం చేసిన దాతలకి, ప్రముఖులకి, మా కుటుంబ సభ్యులకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ప్రారంభోత్సవం రోజు, అంటే ఈరోజు స్టార్ట్ చేసిన రోజు మా కుటుంబ సభ్యుడైన మా వాకాటి రామ్మోహన్ రావు గారి కుమార్తె జాహ్నవి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పండగ దినాల్లో మంచి చీరలు ఇవ్వాలని పెట్టుకోవటం, అదేవిధంగా అందరికీ ఆదర్శంగా నిలిచి ఒక్కడే ఒక సంస్థని నడుపుతున్న మనకందరికీ మిత్రుడు, మన ప్రగతి సేవా సంస్థ కూడా ఏది అడిగినా కూడా కాదనుకుంటా వెనకుండి మనకు సహాయం చేస్తున్నటువంటి మా మయూరి శ్యామ్ యాదవ్ గారి చేతుల మీదుగా ఇవ్వాలని ఈరోజు నిర్ణయించుకోవటం జరిగింది. అంటే మొదటి రోజు మంచి వాళ్ళు, అంటే మనకి ఇష్టమైన వాళ్ళు చేతుల మీదుగా ఈ ఒక ప్రోగ్రాన్ని స్టార్ట్ చేస్తే చక్కగా ఈ 12 రోజులు నీట్గా ఉంటుందన్న మంచి ఆదర్శంతో ఈరోజు మయూరి శ్యామ్ యాదవ్ గారిని రావటం జరిగింది. ఆయన ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ పండగ దినాల్లో మన ప్రోగ్రామ్స్ రోజుకు ఒక ప్రోగ్రాం లెక్కన, అంటే స్పోర్ట్స్ ఉంటాయి, అదేవిధంగా ఏదన్నా ఒక కుట్టు మిషన్లు ఉంటాయి, కొన్ని టెంపుల్స్ దగ్గర బల్లలు కూడా ఉంటాయి, అదేవిధంగా పలసరుకులు ఉంటాయి. రేపు పండగ దినాల్లో అందరికీ పుష్కలంగా పిండి వంటలతో కూడిన పలసరుకులు కూడా రేపు ఉంటాయి. అదేవిధంగా ముగ్గులు పోటీలు, గ్రామీణ క్రీడలు, రకరకాల ప్రోగ్రామ్స్ మన ప్రగతి సేవా సంస్థ తరఫున ఈరోజు డిసెంబర్ నెలలో నెలకి 31 రోజు అయితే దాంట్లో 20 నుంచి 22 రోజులు మనం కంటిన్యూషన్గా మన ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఇంత అవకాశాన్ని మనకు కలగజేసిన ప్రగతి సేవా సంస్థకి అందరికీ ప్రత్యేక అభినందన చెప్పాలి. ఎందుకంటే నెలకో 2 నెలలకో వారానికో 10 రోజులకు ఒక్క ప్రోగ్రాం చేసేదానికి సతమతమయ్యే రోజుల్లో మనము అవలేలుగా 10 రోజులు అయితేమి, 20 రోజులు అయితేమి, 75 రోజులు కూడా కరోనా సమయాల్లో ప్రతిరోజు 75 రోజులు చేసిన మనకు ఆ అనుభవం ఉంది కాబట్టి ఈ 10, 12, 20 మనకు లెక్క లేకుండా పోయాయి. ఎందుకంటే మనకు సహకరిస్తున్నారు కూడా ఆ విధంగా గూడూరు పట్టణ వాసులు కూడా ప్రగతి సేవా సంస్థ అంటే ఒక మంచి అభిప్రాయానికి వచ్చున్నారు. ఎందుకంటే మనం అడగకముందే మా కుటుంబ సభ్యులు ఎవరికొకరికి కూడా ఫోన్లు వస్తుంటాయి, పలానా డేట్లో ఇది ఉంది, మేము చేయాలి, మీ ద్వారా చేయాలా అని. అంటే ఆ ఒక్కటి మనం సంపాదించుకున్నాం. మన జన్మకి మా కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ ఒక ప్రగతి సేవా సంస్థ ఒక వరంలాగా మనకైంది, మనం గర్వంగా కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనం ఈ ఒక 4 ఏళ్లలో ఇంచుమించు అంటే 500 పై ప్రోగ్రాం చేసాము. అది వేరే విషయం అయితే ఇంచుమించు మనం ఒక 7-8 వేల మందికి మనం సహాయం చేస్తున్నాం. నేను మొన్న ఊరికే ఒక బుక్ లిస్టు చూసుకుంటే 7-8 వేల మందికి అంటే మొత్తం ఇంచుమించు మన నియోజకవర్గమే కాకుండా ఇటు సైదాపురం అయితే, ఓజిలు అయితేమి, మనుబోలు మండలం అయితే కూడా మనం చాలా చేస్తున్నాం. ఇవన్నీ చూసిన తర్వాత నాకు చాలా సంతోషం వేసింది. ఇంతకన్నా మనం ఏం సాధించాలి, మనం మన జన్మలో ఇంత చాలు, మన బిడ్డలకి రేపు ఈ ఒక మనం చేసే సేవని మన బిడ్డలకి మంచి భవిష్యత్తు వస్తే ఇంతకన్నా మనకు జీవితంలో చెప్పుకునేది ఏం లేదు. ఎవరైనా కూడా ఏదో ఒకటి ఒక మనిషికి భోజనం పెట్టండి, ఏదో ఒక చిరు సహాయం కానీ చేయగలిగితే మనకు మన జన్మకి సార్థక అవుతుందని చెబుతూ ఈ ఒక వారోత్సవాల్లో మా మయూరి శ్యామ్ యాదవ్ గారిని ఇంకొక దఫా కూడా మాకు అవకాశం ఇవ్వమని అడుగుతున్నాం. ఎందుకంటే ఆయన ఒక్కడే మీరు చూస్తూ ఉంటారు, ఎన్ని ప్రోగ్రామ్స్ చేస్తుంటారు, ఒక్కడే చాలా సంతోషం వేస్తుంటుంది. ఒక్కడంటే మనమన్నా ఒక 60-70 మంది మనం ఉన్నాం, మనం ఒక పెద్ద కుటుంబం. ఆయన ఒక్కడే ఒక సంస్థను నడిపించడం అనేది ఆషామాషా విషయం కాదు. మయూరి శ్యామ్ యాదవ్ కూడా మన కుటుంబ సభ్యులంతా కూడా ఆయనకి ఆశీర్వాదాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా మా రామ్మోహన్ రావు గారు మనం ఏదైనా ఒకటి అనుకున్నామని అంటే ఇదే కాదు, ఇప్పుడు పండగలు అయితేమి ఇంకేదైనా అయితేమి, ఇప్పుడు వినాయక చవితులు కొన్ని కొన్ని చాలా కార్యక్రమాలు ఉన్నాయి. దాంట్లో నా వంతు ఒకటి అనేది ఖచ్చితంగా మా రామ్మోహన్ రావు సార్తో ఉంటుంది. మేమంతా తలా ఒక ఏదైనా ఒక 1000 రూపాయలు 2000 రూపాయలు వేసుకుంటే నేను అనేది ఒకటి ఉంటుంది అన్నమాట ఖచ్చితంగా. మా రామ్మోహన్ రావు కూడా మంచి ఆరోగ్యరీత్యా దేవుడు చల్లంగా చూడాలని కోరుకుంటూ వాళ్ళ పాపకి పుట్టినరోజు శుభాకాంక్షలు అందరూ కూడా చెప్పాలని చెప్తూ, పాప లేదు హైదరాబాద్లో ఉంది కాబట్టి ఆమె వచ్చిన తర్వాత కూడా మేము కలుస్తాం సార్. అందుకని పాపకి నిండు నూరేళ్ళు ఇంకా సుఖ సంతోషాలతో ఉండాలని జీవిస్తూ ఇంతటి చక్కటి అవకాశాన్ని ప్రగతి సేవ కుటుంబానికి ఇచ్చిన మా వాకాటి రామ్మోహన్ రావు గారికి ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు.
అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. సేవే లక్ష్యం, సేవే పరమార్థం అనే ఒక మంచి ఉద్దేశంతో మా అధ్యక్షులు చంద్రశేఖర్ గారు 4 ఏళ్ల క్రితం ప్రారంభించి 4 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకుని 5వ సంవత్సరంలో రేపు 12వ తేదీ ఎంటర్ అవుతున్న సందర్భంగా ఈ వార్షికోత్సవాలు జరుపుతూ ప్రతిరోజు ఒక కార్యక్రమం యొక్క నినాదం తీసుకొని చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు నాకు మా పాప బర్త్డే తరఫున అవకాశం ఇచ్చినందుకు అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఈరోజు వచ్చినటువంటి ముఖ్య అతిథులు మయూర్ శ్యామ్ గారు మంచి సేవా దృక్పథంతో అనేక కార్యక్రమాలు చేస్తూ అందరికీ చేదోడు వాదోడుగా ఉంటూ మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. వారికి మా కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలిపి అవకాశం ఇచ్చిన అధ్యక్షుడు ధన్యవాదాలు.
ముందుగా అందరికీ నమస్కారం. అదేవిధంగా గూడూరు పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రగతి సేవా సంస్థ సభ్యులైనటువంటి వాకాటి రామ్మోహన్ రావు గారి పాప జాహ్నవి గారి జన్మదినం పురస్కరించుకొని ఈరోజు ఈ కార్యక్రమం అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం, అది కూడా ఈ వారోత్సవాలు పురస్కరించుకొని 4 సంవత్సరాలు మునుపు ఈ ప్రగతి సేవా సంస్థ స్థాపించి ఇప్పుడు 5వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన శుభ సందర్భంగా వారికి నా ప్రత్యేక శుభానందనలు, అదేవిధంగా శుభాశీస్సులు, ఆశీస్సులు. ఈ సందర్భంగా ప్రగతి సేవా సంస్థ అధ్యక్షుడు కడివేటి చంద్రశేఖర్ గురించి 2 విషయాలు చెప్పాలి. ఒక సేవా కార్యక్రమం చేయాలంటే డబ్బులుంటే సరిపోదు, దానికి సమయం అయితేమి, అడిగే వ్యక్తి ఇవ్వకపోయినప్పుడు కూడా మళ్ళా తిరిగి అడిగి వారి ద్వారా సేవా కార్యక్రమం చేసేది చాలా కష్టమైన పని కాబట్టి దాన్ని లెక్క చేయకుండా ఇప్పుడే చెప్పారు, కరోనా సమయంలో 75 రోజులు 75 ప్రోగ్రాంలు చేసిన ఘనత ప్రగతి సేవా సంస్థ అని ఇప్పుడే చెప్పారు. ఇదే కాకుండా ఈ ప్రతిరోజు ఏదో నిత్యం నెలలో 4-5 కార్యక్రమాలు, ఇంకా పెచ్చు కార్యక్రమాలు చేస్తూ మన గూడూరు ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలకు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఇది 4 సంవత్సరాలు కాదు, కనీసం 40 సంవత్సరాలు ఆయన జీవితం 100 సంవత్సరాలు. ఆ 100 సంవత్సరాల్లో ఇప్పుడు ఆయన వయసు నాకు తెలిసి 55, 56 ఉంటుంది. మిగతా రిమైన్ 46 సంవత్సరాలు నిరాటంకరంగా ఈ ప్రగతి సేవా సంస్థ అధ్యక్షుడు మరియు వారి కుటుంబ సభ్యుల సహకారాలతో మరిన్ని సేవా కార్యక్రమాలు చేసి ప్రజలకి ఉపయోగపడి చేయాలని చెప్పని సందర్భంగా కోరుకుంటున్నాను.
భగవద్గీతలో శ్రీకృష్ణ బాబు మాట చెప్పాడు, దానం చేసేది వస్తే ముందుగా ఆ దానం చేయమని చెప్తారు. ఎందుకంటే దానంకి మించింది ఏది లేదు. అయినా కూడా ఏంటంటే మనకి శక్తికి లోబడి ఏదైనా చేయాలని చెప్పని చెప్తూ ఈరోజు ఈ 4 సంవత్సరాల వార్షికోత్సవం జరుపుకుంటున్న శుభ సందర్భంగా నన్ను ఆహ్వానించి ఫస్ట్ ప్రోగ్రాంగా నా ద్వారా ఇవ్వడానికి చాలా సంతోషంగా ఉంది. ఈ 12 రోజులు నిరాటంకరంగా ఈ ప్రగతి సేవా సంస్థ అధ్యక్షుడు కడివేటి చంద్రశేఖర్ గారు, అదేవిధంగా వారి కుటుంబ సభ్యుల పూర్తి సహా సహకారాలతో సేవా కార్యక్రమం చేయాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ప్రగతి సేవా సంస్థ అధ్యక్షుడు కడివేటి చంద్రశేఖర్ గారికి, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమం చేసేదానికి ఆద్యులు మరియు పెద్దలు వాకాటి రామ్మోహన్ రావు గారికి, అదేవిధంగా ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులు అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి మీ అందరికీ మరియు గూడూరు పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
ప్రగతి సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు, అదేవిధంగా పార్టీ అదే ప్రగతి సేవా సంస్థ యొక్క ప్రస్తుత అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ గారు, అదేవిధంగా ఈ ప్రగతి సేవా సంస్థల కుటుంబ సభ్యులైనటువంటి రామ్మోహన్ రావు గారు, అదేవిధంగా శ్రీనివాస్ గారు, అదేవిధంగా మయూరి శ్యామ్ గారు, ఇక్కడ వచ్చినటువంటి ప్రగతి కుటుంబ సభ్యులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రగతి సేవా సంస్థ 4 సంవత్సరాలు పూర్తి చేసుకొని 5వ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంలో కూడా ప్రగతి సేవా సంస్థ తరఫున అందరికీ కూడా గూడూరు పట్టణ ప్రజలందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. వారందరి సహకారం ఉన్నందువల్ల వాళ్ళందరికీ వందనాలు. ప్రగతి సేవా సంస్థ ఏర్పడేటప్పుడు నన్ను కడివేటి చంద్రశేఖర్ గారు, నువ్వు కూడా దీంట్లో సభ్యులుగా ఉండాలి, బాధ్యత తీసుకోవాలి అని చెప్పినప్పుడు నేను చాలా తటపటాయించాను. నేను అప్పటికే చాలా సంస్థల్లో పనిచేస్తున్నాను, మళ్ళీ ఇది ఎక్కడ చంద్ర అంటే ఒప్పుకోవాలి అంటే చంద్రతో నాకు అప్పటికి ఒక 7-8 సంవత్సరాల అనుబంధం, వాళ్ళ మిస్సెస్ మా మిస్సెస్ ఇద్దరు టీచర్స్ కలిసి బీఈడీ చేయడం, ఆ స్నేహంతో నేను కాదని లేక ఒప్పుకోవడం జరిగింది. దాంట్లో ఉపాధ్యక్షుడిగా చాలా నన్ను ఉంచడం, ఇద్దరు అందరూ కూడా కలిసి ఏ విధంగా పనిచేసాం ఇప్పుడే చెప్పారు. వెంటనే సంస్థ ఏర్పడిన కొద్ది రోజులకే కరోనా పరిస్థితులు రావడం, ఆ కరోనా పరిస్థితుల్లో ప్రగతి సేవా సంస్థ గూడూరు పట్టణంలో కొన్ని వందలాది సేవా సంస్థలు ఉన్నప్పటికీ ఏవి కూడా బయట రాని టైంలో ప్రగతి సేవా సంస్థ ముందుకు వచ్చి అందరూ కూడా కార్యకర్తలందరూ కూడా ప్రగతి ఉన్న సభ్యులందరూ కూడా ముందుకు వచ్చి సేవ చేయడంలో ముందుండింది అందరికీ కూడా గూడూరు పట్టణ ప్రజలకి ఈ విషయం అందరికీ తెలిసిందే. అదేవిధంగా ఈ 4 సంవత్సరాల్లో 40 సంవత్సరాల్లో చేయాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా 4 సంవత్సరాల్లోనే ప్రగతి సంస్థ చేయడం, ఈ చేయడానికి కారకులైనటువంటి దాతలు, ప్రగతిలో ఉన్నటువంటి సభ్యుల యొక్క భాగస్వామ్యం, ప్రగతి సేవా సంస్థలో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడు కూడా 2000, 5000, 10,000, 20,000 వాళ్ళు ఇచ్చి భాగస్వామ్యం చేస్తూ కార్యక్రమాన్ని దాత ముందు లేనప్పుడు సభ్యులే ముందుండి కార్యక్రమాన్ని నడుపుకోవడం, తలా 2000 3000 వేసుకొని కూడా కార్యక్రమం నడుపుకుంటూ ఈ విధంగా బయట ప్రజలకు అర్థం కాల, బయట సేవా సంస్థలు ఎట్లా చేస్తున్నారు, వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తున్నాయి, వీళ్ళలో ఎవరు కోటీశ్వరులు లేరు, లక్షాధికారులు లేరు, ఇంత రోజుకు 2-3 కార్యక్రమాలు కూడా చేసిన రోజులు ఉన్నాయి, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం కూడా. అట్లా కార్యక్రమాలు ఎట్లా చేస్తున్నారు, ప్రతిరోజు చేస్తున్నారు, నెలల తరబడి రోజు కార్యక్రమాలు చేస్తున్నారు అనేది ఒక అర్థం కాని రహస్యంగా ఉండింది. ఆ రహస్యం ఏమీ లేదు, ఇదే ఏంటంటే ఇప్పుడు దాతలు ఉన్నప్పుడు దాతల కార్యక్రమాలు, దాతలు లేనప్పుడు ప్రగతి సభ్యుల యొక్క సహకారంతో కార్యక్రమాలు జరుగుతున్నటువంటి ఈ రహస్యం ఇంకెంతకు మించి ఏమీ లేదు. కాబట్టి ఐకమత్యమే మహాబలం అనేది ఆ ప్రగతి సేవా సంస్థల సభ్యుల యొక్క బలంతో ఈరోజు చంద్రశేఖర్ గారు ఆ టీం లీడర్గా మమ్మల్ని అందరినీ నడిపించే ఆ స్ఫూర్తి కూడా నిజంగా నేను ఈ విధంగా మైక్ పెట్టుకొని మాట్లాడుతున్నానంటే కూడా నేను చాలా ఆశ్చర్యం. నేను ఎప్పుడు స్టేజ్ పేరు ఉండేది. ఈ ప్రగతి సంస్థలు నన్ను బలవంతంగా మాట్లాడించి అలవాటు చేసి ఈరోజు రాజకీయ సమావేశాలు కూడా మాట్లాడే ధైర్యాన్ని కల్పించాడు చంద్రశేఖర్ గారు అని మరొక మరి ధన్యవాదాలు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ప్రగతి సేవా సంస్థ మీ యొక్క సేవలో ఎవరు సేవ చేయడానికి ఇది ఒక వేదిక అయింది. ఒక బర్త్డేనో, ఒక వర్ధంతో, ఏదైనా ఒక మ్యారేజ్ డేనో ఈరోజు ఎక్కడ చేయాలా, ఏ కార్యక్రమం అంటే మన ప్రగతి సేవా సంస్థ సభ్యులకి ఎవరికి ఫోన్ చేసినా ఒక 5 నిమిషాల్లో మరుసటి రోజు కార్యక్రమం ఏర్పాటు చేసి వాళ్ళ టయానికి వస్తే వాళ్ళకి ఆ హ్యాపీగా ఎంతో సంతోషంగా మనం ఇచ్చిన డబ్బులకి 100కి 100% న్యాయం జరుగుతుందని వాళ్ళు భావించుకొని చాలా సంతోషంతో ఈరోజు కార్యక్రమం చేసుకొని వెళ్తున్నారు. ఈరోజు గూడూరు పట్టణం ఒక పెద్ద వేదిక ప్రగతి సేవా సంస్థ అయినందుకు సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా దాతలకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ యొక్క సహకారంతో ప్రగతి సేవా సంస్థను ఈ గూడూరు డివిజన్లో ఇంకా ముందుకు తీసుకోబోతామని, నా సహకారం కూడా ఉంటుందని తెలియజేస్తూ అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మయూరి శ్యామన్ గారికి మరియు మా సంస్థ అధ్యక్షులు చంద్రశేఖర్ గారికి, మరి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి రామ్మోహన్ గారి కుమార్తె బర్త్డే సందర్భంగా జాహ్నవి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ మంచి కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మా రామ్మోహన్ గారికి మరియు మా కుటుంబ సభ్యులకు, గూడూరు ప్రజలందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మళ్ళీ కూడా స్టార్ట్ అయింది 24వ సంవత్సరంలో నిరంతరంగా ఈ రోజు నుంచి 11 రోజుల పాటు 12వ తేదీ వరకు ప్రతి ఒక్క రోజు కూడా మంచి కార్యక్రమాన్ని ఈ సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి మా సంస్థ సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మనిషి పుట్టిన తర్వాత సేవే పరమార్థంగా ఇంత మంచి అవకాశాలు కల్పిస్తున్నటువంటి మా సంస్థ సభ్యులకు మరొకసారి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.